అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా మరొక పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు ఆయన ఆమోదమైతే తెలిపారనమాట. మరి ఇప్పటికే తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసి మహిళలకు మేలు చేసినటువంటి ఆయన తాజాగా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇచ్చేటువంటి పథకాన్ని ఆయన అమలు చేయబోతున్నట్లు సమాచారం అయితే అందింది. ఇప్పటికే మనం కొన్ని వీడియోస్లో ఎలా ఈ పథకానికి అర్హతలు ఉంటాయి ఏంటనేది మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఈ వీడియోలో ప్రతి మహిళకు కూడా తల్లికి వందనం ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని కూడా ప్రారంభించబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరు అర్హులు, ఎలా లబ్ధి పొందాలి, మరి ప్రత్యేకంగా ఎవరికైనా అంటే మనం గత అప్డేట్స్లో కంటే ఇప్పుడు భిన్నంగా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కేవలం ఈ కులాల వారికే ఈ తల్లికి వందనం పథకం ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా కేవలం వీరికి మాత్రమే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ కులాల వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుంది, ఇక ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఇస్తారా లేకపోతే ఒకేసారి మనకు 18,000 రూపాయలు అవుతుందండి. ప్రతి నెల 1500 రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి 18,000 అవుతుంది. మరి 18,000 రూపాయలను ఒకేసారి వేస్తారా అనే విషయాలను మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే ఈ పథకానికి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, లేకపోతే దరఖాస్తు చేసుకోకుండానే ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హుల జాబితాను విడుదల చేస్తుందనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి అక్కచెల్లమ్మ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. మరి ఇక్కడ ఆల్రెడీ ఒక పథకాన్ని ఏ విధంగా చాలా సైలెంట్గా ప్రభుత్వం ఎటువంటి ఇది లేకుండా వదిలేయడం అంటే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అలాగే ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ప్రభుత్వం డేటా అనేది సేకరిస్తూ ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఈ కులాలకు సంబంధించినటువంటి ఎంతమంది మహిళలు ఉన్నారు, వారిలో మనకు అర్హతలు చెప్పుకున్నాం గత వీడియోలో, ఆ అర్హతలు ఎవరెవరికి ఉన్నాయి అనే అప్డేట్స్ అన్ని కూడా ఇప్పటికే ఆ వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉందన్నమాట గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి ఇక్కడ ఈ డేటా ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి 18,000 రూపాయలనైతే అందించబోతుంది. మరి ఈ పథకానికి మీరు అర్హులా కాదా, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ కులాల వారికి ప్రభుత్వం ఈ పథకాన్ని అందిస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో వివరాలు అందజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి ఈ వీడియో లింకును మీరు కాపీ చేసుకుని మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు కూడా మీకు తెలియాలి, ఎప్పటికప్పుడు సమాచారం మీకు రావాలి అని అనుకుంటే మీరు వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో ఎదురుగా మీకు కుడి పక్కన, దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరొక పథకాన్ని అమలు చేసి పేద, మధ్యతరగతి, బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందించడానికి మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేసి మహిళల ముఖాల్లో సంతోషాన్ని ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 1500 రూపాయల చొప్పున వారికి యొక్క పథకాన్ని విడుదల చేసి మహిళలకు మరొక పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ముఖ్యంగా ఈ కులాల వారికే ఇస్తారని చెప్పి తాజా సమాచారం రావడం జరిగింది. గతంలో ఎవరికైనా ఇస్తామని చెప్పారు, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుని ఎవరైతే మనకు మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ 4 కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఓసీ మహిళలకు సపరేట్గా మనకు మరొక పథకాన్ని, గృహిణి అనే పథకాన్ని ప్రభుత్వం తీసుకురాబోతోంది. ఆ పథకానికి సంబంధించిన వివరాలు కూడా మీకు అందిస్తాను. మరి గత ప్రభుత్వం కూడా మనకు వైఎస్ఆర్ చేయూత అని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 18,750 రూపాయలు ఇచ్చింది సంవత్సరానికి. మరి అదే పథకం తరహాలోనే ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆడబిడ్డ నిధి అని చెప్పేసి సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే అందించబోతూ ఉన్నారు. నాకు తెలిసి ప్రతి నెల 1500 రూపాయల కంటే ఒకేసారి 18,000 రూపాయలు ఇస్తే మహిళలకు ఎంతగానో ఉపయోగపడతాయని నా ఉద్దేశం. ఇక ప్రతి నెల కూడా మనకు 1500 రూపాయలు ఇస్తే కనుక అవి ఖర్చు పెట్టేస్తారు, అయిపోతాయి ప్రతి నెల కూడా. అలా కాకుండా సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక నెలలో ఈ 18,000 రూపాయలను కనుక ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా చాలా మేలు జరిగినట్టు అవుతుందని చెప్పి నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో అయితే తెలియజేయండి. మరి ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళల డేటా అనేది సేకరిస్తున్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మహిళలు ఉన్నారు, ఆ ఎంతమంది మహిళలకు మనకి ఇక్కడ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయని చెప్పేసి ప్రభుత్వం అంటే అంచనా వేస్తుందన్నమాట. అరే ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇక పథకాన్ని అందించాలి కాబట్టి ఇక్కడ ఈ జాబితానైతే అందజేస్తూ ఉంది. మరి కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందా అంటే మనకి ఇక్కడ ఈ యొక్క పథకం అనేది కేవలం కుటుంబంలో అంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అందరికీ ఇవ్వాలంటే కుదరదు, ఎందుకంటే రాష్ట్రం ఆల్రెడీ ఆర్థిక పరిస్థితి బాగోలేదు. దానివల్ల ఏంటంటే కేవలం మనకు ఒక్క మహిళకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి కింద సంవత్సరానికి అంటే నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి తప్పకుండా అదే విధానాన్ని ఇక్కడ అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏవేవి కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలని కూడా నేను గత వీడియోలో మీకు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ కులాలకు సంబంధించినటువంటి వారు తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. అలాగే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఖచ్చితంగా రైస్ కార్డు అనేది కలిగి ఉండాలి. దాంతోపాటు వయసు ధృవీకరణకు సంబంధించి ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా మనకు యాక్టివ్గా ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది NPCI link అయినటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఇట్లా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరి అండి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం విధి విధానాలు ఇంకా రూపొందించలేదు. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంతమంది మహిళలు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేస్తూ ఉంది. మరి అంచనా ప్రకారం ప్రభుత్వానికి ఒక లెక్క వస్తే కనుక ఈ పథకానికి సంబంధించి నాకు తెలిసి ఒక 3,000 కోట్లేమో రెడీగా ఉన్నాయి. అంటే బడ్జెట్లో కేటాయించారు ఒక 3,402 కోట్ల రూపాయలనేమో బడ్జెట్లో మనకు కేటాయింపులు చేసి మరి యొక్క పథకానికి సంబంధించి మహిళలు ఎంతమంది ఉన్నారు, కుటుంబంలో ఒకరికి మాత్రమే వర్తించే విధంగా, అలాగే మనకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, మనకు 6 దశల ధృవీకరణ ఉంది కదా, మరి 6 దశల ధృవీకరణలో చాలామంది మహిళలు పక్కకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వారికి 4 చక్రాల వాహనం ఉండడం, 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, అలాగే మనకు పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా భూమి అంటే ఫ్లాట్ కానీ స్థలం కానీ ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి ఈ యొక్క పథకాన్ని దూరం చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలామంది లబ్ధిదారులు తగ్గిపోతారు. అలాగే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వితంతు మహిళలు కానీ ఒంటరి మహిళలకు అంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసులో ఎవరైనా పెన్షన్ పొందుతూ ఉంటే వారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు కానీ ఆశా కార్యకర్తలకు కానీ ఈ యొక్క పథకం వర్తించే అవకాశం లేదు. మరి ఇట్లా ప్రభుత్వం కొన్ని నిబంధనలు తీసుకొచ్చి దాని ప్రకారమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా విడుదల చేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులంతా కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ ప్రతి మహిళ కూడా అంటే తల్లికి వందనం ఎలా పడిందో అదేవిధంగా చాలా సైలెంట్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఆలోపు మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మీకు అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ ఏవే ప్రూఫ్స్ కావాలనేది నేను చెప్పాను, గత వీడియోలో ఉన్నాయి, ఈ వీడియోలో కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ముందుగానే చూసి పెట్టుకోండి. తల్లికి వందనంలో ఇలా చూసుకోకుండా ఉన్న దానివల్ల చాలామంది తల్లులు ఇప్పుడు డబ్బులు పడలేదు. మరి ఆడబిడ్డ నిధి అట్లా కాకుండా మీకు అందరికీ కూడా డబ్బులు రావాలి. మనందరం కూడా పేద మధ్యతరగతి వాళ్ళం, మనకు ఖచ్చితంగా డబ్బులు రావాలి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ అప్డేటెడ్గా ఉండండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి ద్వారా మీకు నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే అందిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.